అందరికీ నమస్కారం. ఇది చూస్తున్న వీక్షకులందరికీ కూడా 76వ రిపబ్లిక్ డే సందర్భంగా హృదయపూర్వకంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదే సందర్భంలో పద్మ అవార్డు విజేతలందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడు మీరు తమ్మునేలు చూసే ఉంటారు కదా, మందకృష్ణ గారి ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చానయ్యా అంటే, మొన్న మొన్న నుంచి విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. ఏపీ వెంకటేశ్వరరావు అని మాజీ ఐఏఎస్ కాదు కదా, ఐపీఎస్ అధికారి, పోలీస్ అధికారి కింద చేశాడు ఆయన. ఆయన కమ్మవారి కుల సంఘం మీటింగ్లో మాట్లాడాడు. మాట్లాడవచ్చు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కూడా ఒక్కోసారి సంఘంలోకి వచ్చి పిల్లలకి పెద్దలకి వాళ్ళకి కూడా మంచి అట్లు చెప్తారు, అదేం తప్పేం కాదు. కాకపోతే ఆయన స్టార్ట్ చేస్తమే రెండో పదమే ఆడుతూ మొదలుపెట్టాడు. ఎవరిని? ఒక మాజీ ముఖ్యమంత్రిని. ఆ మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో పెద్దలు ఎవరున్నా పిల్లలున్నా ఎవరున్నా సరే వాళ్ళని కనీసం తెలుగు ప్రజలు గౌరవించుకోవటం అనేది ఒక సంస్కారం. మనసులో ఎన్నున్నా, ఇంట్లో మనం ఎన్ని తిట్టుకున్నా, ఫ్రెండ్ దగ్గర ఏం కామెంట్లు చేసినా, కానీ పబ్లిక్ మీటింగ్లో మాట్లాడేటప్పుడు ముఖ్యమంత్రి గారు అనొచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వదిలేయచ్చు. ఆడు వీడు వెధవ ఇట్లా మొదలుపెట్టారు మీరు. అక్కడ నేను అనుకుంటాం, అక్కడ ఉన్న పెద్దలు చాలామంది గౌరవప్రదమైన వ్యక్తులు ఉంటారు. కమ్మవారి కుల సంఘం అంటే చాలా నీట్గా డిగ్నిఫైడ్గా చేసుకుంటారు. వాళ్ళు ఏ ఫంక్షన్ చేసినా, ఏది ప్లానింగ్ చేసినా, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటంలో కానీ, ఎలక్షన్లో వర్క్ చేయాలన్నా, డబ్బులు ఎలా పంచాలన్నా, మన ఎన్ఆర్ఐలు కూడా అన్నారు కదా, కావాల్సిన వాడికి ఇచ్చి పడేయండి, 5గురికి 10 మందికి ఒక్కొక్కళ్ళు ఉన్నాయి అని చెప్పి అలా ఇచ్చి పడేయగల సమర్థులే. కాకపోతే ఏంటంటే మీకు ఈ సందర్భంగా కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు చేసే పనుల వల్ల వాళ్ళు మీలాంటి ఐపీఎస్ ఆఫీసరే సునీల్ ఎవరో ఒక ఆయన ఉన్నాడు, అతను కేసులు ఇరుక్కుని నలుగుతున్నాడు. అట్లాగే ఇటువంటి నోటితో తొట్టుబాటుగా మనం నోటితో దురద కొద్దీ మాట్లాడి కొన్ని సమాజంలో అలజడులు తీసుకొస్తాయి, కొన్ని ప్రమాదాలు కూడా కొన్ని తెచ్చిపెడతాయి. లక్కీగా మీరు ఒకే పర్సన్ టార్గెట్ చేశారు, క్యాష్ని టార్గెట్ చేస్తే వేరే విధంగా ఉండేమో. ఎందుకంటే మీరు సంఘటితం అయితే రెడ్లు సంఘటితం కారా, కాపులు సంఘటితం కారా? వాళ్ళకే పార్టీలు ఉన్నాయి, వాళ్ళకే నాయకులు ఉన్నారు, వాళ్ళ నాయకులు కూడా ముఖ్యమంత్రి కావాలని చెప్పి వాళ్ళు కోరుకుంటారు కదా, ఆశింటారు, ఇవన్నీ జరుగుతాయి. ఈ సందర్భంగా మీకు ఒక ఇంపార్టెంట్ వ్యక్తి మందకృష్ణ మాదిగ గారికి ఈ సందర్భంగా ఆయనకు ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, ఎందుకంటే ఎంత నిబద్ధత కలిగాడు. నేను మందకృష్ణ మాదిగ ఫ్యాన్ని, నేను మాదిగ కమ్యూనిటీ కాదు, కాపు కమ్యూనిటీ. ఎందుకంటే ఒకసారి మీటింగ్ జరుగుతుంది అక్కడ, ఏది ప్రెస్ కాన్ఫరెన్స్, క్యాజువల్గా వెళ్ళాను నేను. వెళ్ళి అక్కడెక్కడ కూర్చుని చూశాను. తర్వాత ఆయన కలిసి నమస్కారం పెట్టి షేక్ హ్యాండ్ ఇచ్చాను. ఆయన మెడలో నల్ల కండువ ఎప్పుడు ఉంటుంది, మీకైనా కండువాలు మా కండువా అని చెప్పి అంటే ఆయన కండువే తీసి నాకు వేసాడు. ఆయన వేసిన తర్వాత మీతో కొన్ని ఒక 5 minutes మాట్లాడాలంటే మీ ఇంటికి రావచ్చా ఆఫీస్కి కానీ అని చెప్పాను. అక్కడ నేనే వస్తాను అన్నాడు. నీ అమ్మాయి ఇలాగా చెప్తారులేరా బాబు వీళ్ళంతానే, ఎక్కడొస్తాడు ఏంటని అనుకున్నాను. నేను పక్కకి వెళ్ళి నుంచున్నాను. వచ్చేసి ప్రయత్నంలో ఉండగా ఎవరో వచ్చి వాళ్ళ పియ్య అనుకుంటాను, ఏమంటే మీ ఇల్లు ఎక్కడంటే నాకు అడిగాడు. ఎక్కడ ఏమవుతుంది అక్కడ అని చెప్పి చెప్పాను. నా నెంబర్ తీసుకున్నాడు, అయిపోయింది. ఒకరోజు సాయంత్రం 5 గంటలకి వర్షం పడుతుంటే వాళ్ళ పియ్య ఫోన్ చేశాడు, అన్న వస్తున్నాడు అన్న మీ ఇంటికి అని చెప్పి. ఇదేంటే వర్షం వస్తుంది ఇక్కడేమో కరెంట్ లేదు, పొద్దున్న నుంచి ఇన్వర్టర్ కూడా చచ్చిపోయింది, ఈ టైంలో ఏంటంటే ఎన్నో ఇల్లు అన్న అంటున్నాడు. అంటే అప్పుడు వచ్చేసారు వాళ్ళు, లక్ష్మణ్ గారి ఇంటికాడ నుంచి వచ్చారంట, ఎంపీ లక్ష్మణ్ గారి ఇంటికాడ నుంచి వచ్చిన ఆయన నా దగ్గర ఒక 45 నిమిషాలు గంట వరకు స్పెండ్ చేసి ఏ మంచి చెట్లు వాళ్ళ సాధక బాధకులు అవన్నీ నాకు చెప్పాడు. అంత జాతీయ స్థాయి నాయకుడు నా ఇంటికి రావాల్సిన పని లేదు, ఒకసారి నేను వచ్చి కలుపుతానంటే. ఇంకోటి ఏంటంటే ఇతను ప్రత్యేకించి మెయిన్ ఉద్యమం ఏమో ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం అయితే, దానికి తోడుగా వికలాంగుల గురించి, దివ్యాంగుల గురించి, వృద్ధుల గురించి, గుండె జబ్బులు ఉన్న చిన్నపిల్లల గురించి కూడా పోరాటాలు చేసి సామాజిక బాధ్యతగా అట్లాగే ఎవరిని కూడా ఇట్లా వికలాంగులను అనకూడదు, దివ్యాంగులు అన్నారని చెప్పి సినిమాల్లో చెవిటోడు, మోగోడు, కుంటోడుకు గుడ్డోడుకు ఇచ్చి పెళ్లి చేస్తాననే డైలాగుల గురించి చాలా వాటి కోసం సామాజిక స్పృహతో పనిచేశాడు. ఇతని నేపథ్యం పేదరికం నుంచి వచ్చిన నేపథ్యం ఒకటే కాదు, ఈ నక్సలైట్ ఉద్యమంలో కూడా పనిచేసి వచ్చాడు. పీపుల్స్ వార్లో పనిచేసి వచ్చి సొసైటీలో ఈరోజు పద్మశ్రీ అందుకుని స్థాయికి వెళ్ళాడు. ఆయన ఏం చదువుకున్నారో ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆయన బాగా ఉన్నత విద్యావంతుడైతే కాదేమో అనుకుంటున్నాను నేను. ఏం చదివారో నాకు తెలియదు. అంత పద్మశ్రీ స్థాయికి వెళ్ళాడంటే ఆయన గొప్పతనం ఏంటి? ఆయన చదువుకున్నా చదువుకోకపోయినా డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు ఉన్నత విద్యావంతుడు, డాక్టర్, ప్రపంచం అంతా పేరుంది ఆయనకి. ఆయనకి ఈరోజు ఈ పురస్కారం లభించిందంటే ఏంటి? వాళ్ళ యొక్క సర్వీస్తో పాటు వాళ్ళ సంస్కారం, వాళ్ళ డిసిప్లిన్. అంతేగాని ab venkateshwara rao గారు లేకపోతే ఆ పివి సునీల్ గారు అనుకుంటాను, ఇటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ యొక్క తొట్టుబాటు పనులతో, వాళ్ళ పనులతో వాళ్ళ ఉద్యోగంలో ఇబ్బందులు పడుతున్నారు. అవును, ఒక గవర్నమెంట్ ఉండగా ఇంకో గవర్నమెంట్ ఏడిపించి దొబ్బితే ఆ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చేప్పుడు వీళ్ళు ఏడిపించుకు దొబ్బుతారు. అవన్నీ తెలుసుకోవాలి కదా. తెలుసుకోకుండా మీరు ఎలాగైనా ఆయన్ని రానివ్వకూడదు, ఆయన్ని రానివ్వకూడదు అంటే రానివ్వద్దు మీరు, తప్పులేదు. మీకు అంత ద్వేషం, అంత బాధ, లేకపోతే అంత అసహ్యం మీ గుండెల్లో పెట్టుకున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని రానివ్వకూడదు. దానికోసం మీరు ఏం చేస్తారో, వంశవృక్షాలు పెట్టుకుంటారో, లేకపోతే కుల సంఘాలు పెట్టుకుంటారో, లేకపోతే సైకో బాధితులను పెట్టుకుంటారో పెట్టుకుని చేసుకోండి, తప్పులేదు. కాకపోతే ఏంటంటే మీరు అటువంటి మాటలు మాట్లాడటం వల్ల మీ కులానికే అవమానం, మీ కుల పెద్దలకే అవమానం, మీ కుల సంఘంలో ఉన్న చిన్నపిల్లలు కూడా అసహించుకుంటారు మీ మాటలని. అదే సమయంలో మిగతా కులం వాళ్ళు కూడా సంఘటితం అవుతారు. అది కూడా తెలుసుకోవాలి మనం. మెయిన్ మనం ఒక మాట అనేస్తున్నామంటే, ఒక లీడర్ అంటున్నామంటే ఆ లీడర్ తాలూకు సామాజిక వర్గం కూడా హర్ట్ అవుతుంది.
హర్ట్ అయినప్పుడు వాళ్ళు కూడా మీ కులపోలతో ఘర్షణలు పెట్టుకోవచ్చు పల్లెటూరులో అట్లో. కాబట్టి ఇవన్నీ చూసి ఎక్కడి నుంచి అయినా కుల సంఘాల్లో ఏ కులమైనా సరే విద్యావంతులు మేధావులు ఎవడో ఆవేశపరుడు ఒక్కొక్కడు ఉంటాడు, లెక్కలు ఇట్టేస్తాడు, బూట్లు తిట్టేస్తాడు రాజేష్ మహాసేన్ లాంటి అయితే. అలాగొద్దు, మీరు చెప్పాల్సింది సంస్కారవంతంగా చెప్పండి సోషల్ మీడియాలో. బయట మీ పార్టీల్లోనో బారుల్లోనో మందు పార్టీల్లోనో లేకపోతే ఏదైనా పెళ్ళిళ్ళ ఫంక్షన్లోనో మాట్లాడుకునేటప్పుడు సాధక బాధలు చెప్పేటప్పుడు ఆయన చాలా ఇబ్బంది పెట్టేశాడురా, ఇలా చేసాడురా, అలా చేశాడురా అని అంటారు. అంతేకాని మనిషి లేనప్పుడు కూడా ఆయన గారు అని చెప్పి అంత ఎవడో గౌరవం ఇచ్చేయడు, ఇచ్చే పని కూడా లేదు. చెప్పేటప్పుడు ఏకవచనంలోనే ప్రయోగిస్తారు. కాబట్టి మీరు బయట ఎలా ఉన్నా సోషల్ మీడియాకి వచ్చేటప్పటికి ప్రతి ఒడు చిన్న కెమెరాతో తీసేస్తారు ఇప్పుడు వీడియోలు. కాబట్టి కొంచెం సంస్కారవంతంగా ఉంటే అందరికీ బాగుంటుందనే ఉద్దేశంతో తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. రామోజీరావు, జై హింద్.